Good morning to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ వస్తుంది సో ఈరోజు టుడే బిజినెస్ ఈరోజు twenty June two thousand twenty five first ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి సో నిన్న మన ఇండెక్స్ యొక్క వివరాలు చూద్దాము నిన్న నిఫ్టీ ఎయిటీ ఎయిట్ పాయింట్స్ అప్తో ముగిసింది దీనికి ప్రతిరోజు ప్రతి గురువారం నాడు ఎక్స్పైరీ ఉంటుంది గుర్తించండి బ్యాంక్ నిఫ్టీ కూడా టూ థర్టీ అప్తో ముగిసింది దీనికి ప్రతి బుధవారం ఎక్స్పైర్ ఎక్స్పైరీ ఉంటుంది అది గుర్తించండి అండ్ సెన్సెక్స్ కూడా త్రీ not point అప్తో ముగిసింది మొత్తానికి లాభాల బాట ముగిసింది మొత్తం నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ సెన్సెక్స్ దీని ఎక్స్పైరీ సెన్సెక్స్ ఎక్స్పైరీ ప్రతి మంగళవారం ఉంటే గుర్తించండి సో ఇండియా విక్స్ తగ్గుతుంది India VIX point two two zero తగ్గింది టూ పాయింట్ త్రీ అయింది మీకు చాలా చెప్పాను అండ్ టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉంటుంది ఎందుకంటే ఇండియా విక్స్ అని వొలటాలిటీ చూస్తుంది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండి మంచి గ్రోత్ ఉండడానికి అవకాశం ఉంది ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి గుర్తించండి ఫారినర్స్ కూడా నిన్న బై చేశారు one thousand three nine seven crores shares మన మ్యూచువల్ ఫండ్స్ వారు కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసి five eight five eight eight crores shares అమ్మారు గుర్తించండి అండ్ యూఎస్ డౌ జోన్స్ కూడా నిన్న నా- రాత్రి ఫోర్ థర్టీ పాయింట్ అప్తో ముగిసి యూఎస్ఏ నాస్డాక్ కూడా one nought six up one nought six point అప్తో ముగిసింది అండ్ యూఎస్ఏ ఎస్అండ్పి పాయింట్ కూడా థర్టీ టూ పాయింట్స్ అప్తో ముగిసిన గుర్తించండి సింగపూర్ నిఫ్టీ ఈరోజు ఫిఫ్టీ పాయింట్స్ డౌన్తో వస్తుంది గుర్తించండి సో బ్యాన్లో ఈరోజు ఒకటే షేర్ ఉంది అంటే రేపు మ- మ- మండే నాడు బ్యాన్లో ఇది ఆర్బీఎల్ బ్యాంక్ ఉంది ఇది ఫ్యూచర్ ఆప్షన్స్లో సో బ్యాన్లో ఉంటే ఈ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలుండదు అమ్మడానికి ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది బట్ ఈ షేర్ను క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చుగా గుర్తించండి సో బిజినెస్ వార్త ముందు కొంత తెలుసు war between Israel and Iran ఉంది మన రష్యా యుక్రెయిన్ ఇండియా పాకిస్తాన్ ఉంది కాబట్టి కొద్దిగా సందిగ్ధత ఉంది కాబట్టి కొద్దిగా పెట్టుబడి పెట్టేటప్పుడు వస్తు చూసాలు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి వాటిని మనము ముందే ఆ, పసిగట్టి ఉండడము అండ్ పెట్టుబడి కూడా ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ పెట్టకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అది గుర్తించండి సో ఇక్కడ మనము రకరకాల పత్రిక నుంచి వచ్చిన ముఖ్యమైన ఇంపార్టెంట్ వార్తకు సంబంధించిన ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను అది కూడా ఫండమెంటల్ షేర్స్ ఈ షేర్ ఈ వార్త మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది ముందు ముందు సో ఎప్పుడైతే ఈ షేర్ పేపర్లో వచ్చింది కాబట్టి అంతకుముందు కొంతమంది తెలిసి ఉండి సో మండే నాడు ఇది ఆ, లాభాలు వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసి మనకు అంటగట్టే ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మనం వదిలేయడం మంచిది మనం తగ్గినప్పుడు తీసుకోవడము అన్న దీనికి ప్రతి షేర్ కూడా మన టెక్నికల్ అనాలిసిస్ ఆ టెక్నికల్ అనాలిసిస్ ద్వారా మనకు ఆ షేర్ కొనడానికి వీలుందా లేదో తెలుస్తుంది కాబట్టి ఆ, దీని తర్వాత టెక్నికల్ అనాలిసిస్ కూడా అందరూ చూడడానికి ప్రయత్నం చేస్తున్నాం భావిస్తున్నాను సో ఈనాడులో ఇన్సూరెన్స్ మీ insurance seeking permission from SEBI to investment gold ETF వచ్చింది సో గోల్డ్ ఈటీఎఫ్లో ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టుబడడానికి లేదని దీని యొక్క ఉద్దేశం సో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సెబీ అనుమతి కోరుతున్నారు. ఒకవేళ ఇది కొడితే కూడా ఇప్పుడు గోల్డ్ ఈటీఎఫ్, సిల్వర్ ఈటీఎఫ్ కూడా మనం ప్రతిరోజు చూస్తాము, అవి పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అందులో ఆల్మోస్ట్ ఇయర్ థర్టీ పర్సెంట్ వరకు గ్రోత్ ఉంటుంది కాబట్టి. సో అవి కూడా ఒక షేర్ మార్కెట్గా మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నట్టు దీన్ని బట్టి కనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఈ వార్త ఓకే అవుతుందో అప్పుడు గోల్డ్ ఈటీఎఫ్లో ఇన్సూరెన్స్ కంపెనీ కూడా పెట్టుబడి పెడతారు. సో దాని మూలంగా కూడా ఆ షేర్లు కూడా హెచ్చుతగ్గుల్లోనే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో బిఎల్ మెగా ఆర్డర్ వచ్చినట్టు వచ్చింది. బిహెచ్ఈఎల్ భారతి మన heavy electrical limited six thousand four six thousand five కోట్లు. ఇది అఫ్కోర్స్ కంపెనీ నష్టాలు ఉన్నా దీనికి ఆర్డర్స్ మూలంగా, దీని యొక్క కంపెనీ ఆర్డర్స్ మూలంగా షేర్ పెరుగుతుంది. కాబట్టి షేరును కూడా ఫండమెంటల్ కంపెనీ గుర్తించి తగ్గినప్పుడు తీసుకుంటే పెరుగుతుందని, ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుందని నా యొక్క ఆలోచన గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం J S W Paints to buy almost seventy five stake in Akzo Nobel ఇండియాలో eight thousand nine eight six crore పెట్టి స్టేక్ కొంటున్నట్టు వార్త వచ్చింది. కాబట్టి జేఎస్డబ్ల్యూ గ్రూప్ బలపడే అవకాశం ఉంది. అట్లనే ఈ షేర్ కూడా బలపడే అవకాశం ఉందో గుర్తించండి. అండ్ టీ ఎక్స్పోర్ట్ నెక్స్ట్ వార్త, tea exporters cautiously optimistic as Israel Iran ceasefire lifts demand. So ceasefire Israel Iran ముగిసిన సీజ్ ఫైర్ అవుతుంది కాబట్టి టీ ఎక్స్పోర్ట్ మన ఇండియా నుంచి టీ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంది అక్కడ. కాబట్టి టీ ఇండస్ట్రీ పెరిగే అవకాశం ఉంది. నేను ఇందాక ఇక్కడ జేఎస్సీ టీ చూసాను, చాలా మంచి రేట్లో ఉంది, మంచి ఫండమెంటల్ ఉంది. ఒక రీల్ కూడా పెట్టాను. ఈ షేర్ కూడా ముందు ముందు పె- పెరగడానికి అవకాశం ఉందిగా ఆ, నాకు అనిపిస్తుంది. మీరు కూడా చూడండి. నెక్స్ట్ ఐటీసీ మీద ఒక వార్త వచ్చింది. I T C F M C G business clocks and consumer spend సుమారు థర్టీ ఫోర్ థౌసండ్ ఎఫ్ఎంజీసీ పెట్టబోతున్న వార్త వచ్చింది. సో ఐటీసీ ఫండమెంటల్ కంపెనీ, ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ యావరేజ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి గుర్తించండి. లవ్ మింట్ ప్రకారం ఎల్టీ ఎల్టీ ఫుడ్స్ అనేది ట్రెండింగ్ షేర్ ఉంది. ఎల్టీ ఫుడ్స్ అది మనం చాలాసార్లు చెప్పాము. సో మంచి number one basmati exporter and number one demand ఉన్న ఇండియాలో. సో ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ, పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ లాభం బుక్ చేసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి లాంగ్ రన్లో ఉంటే కూడా పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం బ్రోకర్ కాల్ కింద ఎఫ్ఎస్ఎన్ఎస్ ఈ కామర్స్ అంటే నాయక ఉంది. నాయక మంచి బులుసు ఉంది, పెరిగే అవకా- అవకాశం ఉంది, గుర్తించండి. ఇందు హిందూ ప్రకారము Jio BlackRock broking gets SEBI nod to launch brokerage business. అంటే బ్రోకరేజ్ బిజినెస్లో ఈ జియో బ్లాక్ రాక్ అని ఉంది. ఇది మీకు తెలుసు. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మన జియో వాళ్ళది ఉంది కాబట్టి సో దీని మూలంగా కూడా మన జియో జియో ఫైనాన్షియల్ షేర్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ షేర్ కింద వేదాంత ఇచ్చారు. వేదాంత ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం Mazagon Docks and Shipbuilders buys controlling stake in Columbia Dock. Columbia డాక్లో వాళ్ళు స్టేక్ ఇచ్చినట్టు వార్త కాబట్టి దీని మూలంగా మజగాన్ డాక్ ముందు ముందు ఫ్యూచర్లో మరింత బలపడి మరింత లా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఐడిబిఐ బ్యాంక్ ఉంది. ఐడిబిఐ బ్యాంక్ తెలుసు, చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రైవేట్ బ్యాంకు కాబట్టి అంటే అమ్మడానికి సన్న సన్నాస్తున్నారు. ఇందులో మన Government of India and insurance company వాళ్ళ ఎల్ఐసి కూడా ఇందు స్టేకు అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి సన్నాహం జరుగుతుంది కాబట్టి ఈ షేర్కు ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం Central Bank of India complete acquisition in Future General Insurance Company. అంటే సి దీని యొక్క meaning Central Bank of India insurance కంపెనీలో ఎంటర్ అవుతున్నట్టు. కాబట్టి Central Bank of India share కూడా మండే నాడు పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. And GAIL India to invest ten thousand six hundred five crores. GAIL మీద ప్రచారం వస్తుంది, అది టాల్చర్ మెటీరియల్స్లో పెట్టబోతున్నట్టు వయా రైట్ ఇష్యూ ద్వారా. సో దీని మూలంగా దీని యొక్క లాభాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి గేల్ కూడా ఒక గవర్నమెంట్ కంపెనీ, మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం I T C Cement bags five eighty crores contract in Abu Dhabi అని ఆఫ్టర్ నైన్ సిక్స్ క్రోర్స్లో ఆర్డర్స్. అంతకుముందు కూడా నైన్ సిక్స్ క్రోర్స్, ఇది ఒక ఫైవ్ ఎయిట్ క్రోర్స్. ఈ ఐటీసీ సిమెంట్ కూడా మనకు ప్రతి నెల కూడా ఒక్కొక్క ఆర్డర్ వస్తుంది. కాబట్టి ఈ షేర్ తగ్గినప్పుడు ఫండమెంటల్ కంపెనీ ప్రతి తగ్గింపులో తీసుకుంటే మంచి అవకాశం ఉంటుందా మనం అర్థం చేసుకొని అందులో లాభాలు సంపాదించే అవకాశం ఉంటుంది. And Nifty traders stock to buy analyst analyst recommend Sumeet Bagadia ఆయన జీనివి యాంకరు, ఈయన ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్పిఎస్, ఇండిగో ఇచ్చారు. ఈ మూడు కూడా ఫండమెంటల్ కంపెనీ, ముఖ్యంగా ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్పిఎస్. సో ఇండియన్ ఎయిర్పోర్ట్స్కి సంబంధించింది గుర్తించండి. సో టు మన వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూసే ముందు ఒక డిమాండ్ డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. థర్టీ థర్టీ జూన్ నాడు అంటే మండే మండే నాడు దీని యొక్క రికార్డ్ డేట్ ఉన్నది. సో రికార్డ్ డేట్ నాడు కొంటే డివిడెండ్ రాదు. రికార్డ్ డేట్ ఒక రోజు ముందుగానే అంతకుముందు కొన్న వారికి డివిడెండ్ వస్తుంది. ఆ రోజు తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఇంటి Indian Hotels record date thirty June two rupees twenty rupees per share. Sagar Soft Limited two rupees record date thirty June. And G V Infotech ten rupees dividend share per share, దీనికి కూడా రికార్డ్ డేట్ థర్టీ జూన్ గుర్తించండి. సో ఇందాక చదివిన షేర్ల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్గా ఎలా ఉందో మనకు ఏర్పడుతుంది చార్ట్ ద్వారా. ఇక్కడ రెండు ఇండికేటర్స్ నేను ఎక్కువ యూజ్ చేస్తుంటాను, అవి చాలా మంది కూడా యూజ్ చేస్తుంటారు. మూవింగ్ యావరేజెస్ అంటారు. ఇక్కడ నాలుగు మూవింగ్ యావరేజెస్ ఉన్నాయి, twenty days, fifty days, hundred days and two hundred days. ఎప్పుడైతే ఈ నాలుగు పైన ఏ షేర్ అయితే ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. దానికి తోడుగా ఒకటి ఆర్ఎస్ఐ కూడా ఇండికేటర్ ఉంది, దాన్ని రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. ఈ జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే బిలో థర్టీ ఉంటుందో డౌన్ డౌన్ అన్నట్టు, thirty to forty five sideways and forty five to seventy అనేది complete trending, seventy to above అనేది ఓవర్ బాట్ కిందకి వస్తుంది. కాబట్టి ఇవి రెండు రెండు మేము బేరీ చేసుకొని షేర్ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మనం రోజు మాదిరిగానే ఈరోజు మనం సిల్వర్ బీ చూద్దాము. సిల్వర్ బీ ఈటీఎఫ్ మీకు ఇందాక చెప్పినట్టు ఈ Silver B E T F, gold E T F, insurance company పెట్టుబడి పెట్టుబడి అనుమతి కోసం సెబీ కోసం ఉంది. సో ఒకవేళ అదే నిజమైతే ఇంకా షేరు ఈ షేర్ షేర్ మీద డిమాండ్ ఫ్యాన్స్ పెరిగి షేర్ పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. సిల్వర్ బీ ప్రస్తుతం one nought one six six price ఉంది. సో ఫ్రైడే నాడు ఇది టూ రూపీస్ ట్వంటీ సెవెన్ అయింది. స్టాక్ మార్కెట్ పెరిగితే ఇది తగ్గుతుంది, స్టాక్ మా స్టాక్ మార్కెట్ తగ్గితే ఇది ఇది పెరుగుతుంది గుర్తించండి. సో దీని యొక్క లోయెస్ట్ సిల్వర్ బీ ఈటీఎఫ్.
Lowest seventy seven rupees, highest one nought seven rupees. So టెక్నికల్గా ఇది ఇంకా బాగుందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే R S I fifty three fifty three ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది కాబట్టి టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. గోల్డ్ బి ఈటీఎఫ్ కూడా ప్రస్తుతం seventy nine rupees eighty one percent దగ్గర ముగిసింది. నిన్న అంటే ఫ్రైడే నాడు one rupee thirty one percent తగ్గింది. ఇది lowest fifty eight rupees, highest eighty five rupees. ఈ టెక్నికల్ కొద్దిగా వీక్ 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 అవుతున్నట్టు కనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ twenty days fifty days average కిందకు కిందకు వస్తుంది, కొద్దిగా గుర్తించండి. బీహెచ్ఈఎల్ బీహెచ్ఈఎల్కి మంచి ఆర్డర్ వచ్చిన వార్త వచ్చింది. ప్రస్తుతం టూ సిక్స్టీ ఫోర్ రూపీస్ ఉంది. Lowest one seventy six, highest three thirty five rupees. టెక్నికల్గా ఇది బాగుంది, సిక్స్టీ త్రీ ఉంది. ఇది మూవింగ్ యావరేజ్ పైన ఉంది ఆల్మోస్ట్. ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ థర్డ్ జూన్ నుంచే మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది. ఇది వార్త వచ్చింది కాబట్టి మన్నాడు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ అక్జో నోబెల్ ఇండియా జేఎస్డబ్ల్యూ వాళ్ళు ఇది స్టేక్ వార్త వచ్చింది. అందుకోసం నిన్న ఫ్రైడే నిన్న చాలా పెరిగింది, టూ థర్టీ రూపీస్ ఆల్మోస్ట్, ఇంకా కూడా పెరిగింది. ఇక్కడ ఈ టెక్నికల్గా ఇది బాగుంది, ఫిఫ్టీ ఎయిట్ ఉంది ఆర్ఎస్ఐ. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న క్రాస్ అయింది. ఎప్పుడైతే three thousand four hundred five cross అయిందో అది ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. ఐటీసీ ఐటీసీ ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం ఫోర్ ఎయిటీన్ రూపీస్ ఉంది. Lowest three ninety, highest four ninety eight. టెక్నికల్గా కొద్దిగా కొద్దిగా బలపడుతుందని చెప్పొచ్చు. ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఉంది. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది, ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ కొద్ది కొద్దిగా పెరుగుతుంది. బట్ ఇది ఎప్పుడైతే two hundred moving average four twenty eight ఉందో, అంటే ఇక్కడ నుంచి టెన్ రూపీస్ పెరిగిన తర్వాత ఇలా ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ జైశ్రీ జైశ్రీ మనకు వార్త వచ్చింది, ఇరాన్ ఇజ్రాయల్ మూలంగా ఎక్స్పోర్ట్ పెరిగే అవకాశం ఉంది. మంచి ఫండమెంటల్ కూడా నేను చూశాను, బాగుంది. ఒక రీల్ చిన్న రీల్ కూడా పెట్టాను, అది చూడండి. తక్కువ రేట్ ఉంది, ఎందుకంటే ఇది కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి కూడా పెరుగుతుంది, అది గుర్తించండి. ఆల్మోస్ట్ ప్రస్తుతం one thirteen rupees twenty six పైసల దగ్గర ముగిసింది. మా ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ పైసా పెరిగింది. Lowest eighty five rupees, highest one six. టెక్నికల్గా చాలా బలపడి సిక్స్టీ టూ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. ఎప్పుడైతే వన్ నాట్ నైన్ క్రాస్ అయిందో అప్పుడు అక్కడి నుంచి మూవ్మెంట్ స్టార్ట్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది. ఇది ముందు ముందు కూడా వన్ ట్వంటీ అట్లా పైన పోయే అవకాశం కనిపిస్తుందిగా గుర్తించండి. Next LT foods. LT foods ప్రతి వారం కూడా మనకు వార్తలోకి వస్తుంది. ఫండమెంటల్ కంపెనీ ఫ్రైడే నాడు నిన్న ఫార్టీ టూ రూపీస్ వరకు పెరిగి లాభంతో ముగిసింది. ఫోర్ ఎయిట్ త్రీలో దీని యొక్క current market highest two forty five and lowest four ninety eight, almost five hundred అనుకోండి. అండ్ టెక్నికల్గా ఇది బాగుంది, సిక్స్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ అండ్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఇక టూ డేస్ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ పై అయింది, అది గుర్తించండి. అండ్ నాయక నాయక ప్రస్తుతం టూ టెన్ ఉంది, lowest one fifty five, highest two twenty two thirty. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది, ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. అండ్ జియో ఫైనాన్స్ ఆ రియల్కి సంబంధించింది three twenty three percent rate, one ninety eight lowest, three sixty three highest. ఇది కూడా టెక్నికల్ బాగుంది, ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోల్డ్కి వచ్చినట్టు గుర్తొచ్చు. ఓవర్ బాట్ సోల్డ్ నుంచి కూడా మళ్ళీ కిందకి వచ్చే అవకాశం ఉంది గుర్తుంది. సి ఆర్ఎస్ఐ సెవెంటీ సిక్స్ ఉంది, కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఇది ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి.
నెక్స్ట్ వేదాంత ఫండమెంటల్ కంపెనీ ప్రస్తుతం ఫోర్ సిక్స్టీ రూపీస్ ఉంది. లో ఆర్ఎస్ఐ ఫిఫ్టీ నైన్ బాగుంది. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. ఐడిబిఐ కూడా ఫండమెంటల్ కంపెనీ, ఇన్సూరెన్స్ మన గవర్నమెంట్ స్టేక్ అమ్మవుతున్న వారి ఎప్పటి వార్త వస్తుంది. ఏ కంపెనీ తీసు ఏ కంపెనీ తీసుకుంటో దాన్ని బట్టి ఇంకా షేర్ పెరిగే అవకాశం ఉంది. అందుకోసం మన ఫ్రైడే నాడు సిక్స్ రూపీస్ పైన పెరిగింది. వన్ నాట్ వన్ రూపీస్ ప్రస్తుతం rate, lowest sixty six, highest one nought eight. Next Central Bank of India. Central Bank of India insurance రంగంలో తీరు వార్త వచ్చింది. ప్రస్తుతం థర్టీ నైన్ రూపీస్ ఉంది. Lowest thirty two, highest sixty seven. టెక్నికల్గా ఇది బ- బలపడి ఆర్ఎస్ఐ ఫిఫ్టీ సిక్స్ ఉంది. బట్ ఇక్కడ moving average only twenty and fifty days ఉంది. ఇక్కడ హండ్రెడ్ అండ్ టూ హండ్రెడ్ కావాలి. ఇది ఎప్పుడైతే ఫార్టీ సిక్స్ క్రాస్ అవుతుందో ఎక్- అప్పటి నుంచి ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. గేలు fundamental company, one ninety one rupees, lowest one fifty, highest two forty six. టెక్నికల్గా ఇది బాగానే ఉంది. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫోర్ ఉంది. ఇది కంప్లీట్గా ఫోర్ ఫైవ్ ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఎప్పుడైతే one eighty eight one ninety nine cross అయిందో ముందు ముందు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఐటీడీఏ సిమెంట్ చాలా రోజు నుంచి పెరుగుతుంది. ప్రస్తుతం eight nine eight eighty nine, lowest four sixty five, highest nine hundred rupees. ఇది ఆల్మోస్ట్ సెవెంటీన్ ఎయిటీ ఆర్ఎస్ఐ ఉంది. ఓవర్ బాట్ ఫోర్కి వచ్చింది. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తే ఫోర్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో వన్ టూ డేస్ డిప్ వచ్చినా కంటిన్యూ పెరుగుతుంది. హిందూ హిందుస్థాన్ పెట్రోలియం ప్రస్తుతం four thirty nine, Government of ఇండియాది మంచి company, dividend paying company. Two eight seven lowest, highest four fifty seven. టెక్నికల్గా బాగుంది, సూపర్ అని చెప్పొచ్చు. ఎయిటీ ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది. ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పైనే పెరిగింది. సో ఇట్లా మన ప్రతి షేర్ యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూడాలి, దాని యొక్క స్ట్రెంత్ చూడాలి. స్ట్రెంత్ చూసి దాని బలం బల వల్ల చూసిన తర్వాత పెట్టుబడి పెట్టి లాభాలు ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది. Thanks for watching TODAY MIRROR.